Welcome to Jignaasa. ఈరోజు మనం ఒక కొత్త అంశాన్ని గురించి నేర్చుకోబోతున్నాం. అది ఒకవేళ మీ దగ్గర కనుక విండోస్ లెవెన్ ఆపరేటింగ్ సిస్టమ్తో ఉన్న సిస్టమ్ ఉన్నట్లయితే సో ఈ మనం చెప్పుకోబోయేటువంటి క్లాస్ని మనం ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇది క్లాస్ ఉద్దేశం ఏంటంటే, చాలా సందర్భాల్లో మనం మనకు సంబంధించిన ఫొటోస్ కావచ్చు, లేదా నెట్లోంచి డౌన్లోడ్ చేసుకున్న ఫొటోస్ కావచ్చు, వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసి మనం వేరే ప్లేస్లో వాటిని ఫిక్సప్ చేయాల్సి ఉంటుంది. లైక్ పిఎన్జీ ఇమేజ్ లాగా మార్చాల్సి ఉంటుంది. సో దానికోసం మనం చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఒక్కోసారి మన ఫొటోస్ కూడా మనం ఒక చోట దిగిన ఫొటోస్లో ఆ బ్యాక్గ్రౌండ్ అంతా తీసేసి వాటిని వేరే బ్యాక్గ్రౌండ్స్తో ఫిల్ చేయడానికి కానీ, లేదా వేరే ఫొటోస్తో మెర్జప్ చేయడానికి కానీ మనం యూజ్ చేస్తూ ఉంటాము. సో ఏదైనా సందర్భంలో ఒక ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసి అందులో ఉన్న ఆబ్జెక్ట్ను మాత్రం సపరేట్ చేయాల్సిన అవసరం వస్తే మనం మామూలుగా థర్డ్ పార్టీ యాప్స్ని లేదా ఆన్లైన్ టూల్స్ని ఉపయోగిస్తుంటాం. అయితే మీ దగ్గర విండోస్ లెవెన్ ఇన్స్టాల్ అయ్యి ఉంటే మీరు ఎలాంటి థర్డ్ పార్టీ యాప్ సపోర్ట్ లేకుండా బై డిఫాల్ట్గా విండోస్ లెవెన్లో ఉండేటువంటి అప్లికేషన్ ద్వారా డైరెక్ట్గా ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేయొచ్చు. సో దానికి ఉండేటువంటి ఆప్షన్ ఏంటంటే పెయింట్. సో పెయింట్ అనగానే చాలామంది ఏమనుకుంటారు, నార్మల్గా కలరింగ్ చేయడానికి, ఆబ్జెక్ట్స్ డ్రా చేయడానికి సపోర్ట్ చేసేటువంటి అప్లికేషనే కదా అనుకుంటారు. బట్ లేటెస్ట్ పెయింట్స్లో చాలా ఫీచర్స్ ఉన్నాయన్నమాట. సో ఇదంతా కూడా ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నది ఎంఎస్ పెయింట్, మైక్రోసాఫ్ట్ పెయింట్ యొక్క విండోస్ లెవెన్లో లభించేటువంటి మైక్రోసాఫ్ట్ పెయింట్ అన్నమాట. ఇది అడ్వాన్స్డ్ పెయింట్. సో మామూలు పెయింట్ మాదిరిగానే ఇది కనిపిస్తుంది, బట్ ఇక్కడ మనకు లేయర్స్ ఉంటాయి అండ్ చాలా టూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పెయింట్ను ఉపయోగించి మనం ఒక ఇమేజ్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేయాలి, సో దాన్ని ఇంకొక ఇమేజ్లో ఎలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. సపోజ్ మనం ఒక ఆబ్జెక్ట్ లేదా ఒక ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ తీసేయాలి అంటే ఇక్కడ మనకు లేయర్స్ ఆప్షన్ అనేది కొత్తగా విండోస్ లెవెన్లో మనకు ఇన్సర్ట్ చేయడం జరిగింది. లేయర్స్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక లేయర్ అనేది ఇక్కడ కనిపిస్తుంటుంది. So we can insert the layers అన్నమాట. మనం ఎన్ని లేయర్స్ అయినా ఇన్సర్ట్ చేసుకోవచ్చు, వాటిని ఆర్డర్ మార్చుకోవచ్చు. సో లైక్ that మనం వర్క్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఒక లేయర్ పైన క్లిక్ చేసి నేను ఒక ఫోటోని యాడ్ చేస్తున్నాను. సో దానికోసం file, import to canvas and from file. దీంట్లో నేను ఒక టైగర్ ఫోటోని తీసుకున్నాను. Suppose this is a tiger, right? So దీన్ని నేను ఒక చిన్న సైజ్కి రిడ్యూస్ చేశాను.
Okay, approximately ఈ సైజ్ ప్రివ్యూ చేసి పెట్టాను. కానీ just I want to take only tiger without the background image of the tiger. Tiger యొక్క బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ నాకు అక్కర్లేదు, టైగర్ మాత్రమే కావాలి. సో ఈ సందర్భంలో మామూలుగా అయితే మనం ఏం చేస్తామో రకరకాల థర్డ్ పార్టీ యాప్స్ యొక్క హెల్ప్ తీసుకుంటాం, లేదా ఆన్లైన్ టూల్స్ కోసం సెర్చ్ చేస్తాం. బట్ Windows లెవెన్ కనుక మీకు ఇన్స్టాల్ అయ్యి ఉంటే ఇక్కడ చూడండి, ఇమేజ్ సెక్షన్లో రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అనేది బై డిఫాల్ట్గా ఉంటుందన్నమాట పెయింట్ ఆప్షన్లో. జస్ట్ దీనిపైన క్లిక్ చేయంగానే చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో బ్యాక్గ్రౌండ్ ఐడెంటిఫై చేయడం, రిమూవ్ చేయడం రెండు జరిగిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయిందో. అండ్ నీట్గా మనకు ఆ ఆబ్జెక్ట్ మాత్రమే కనిపిస్తుంది, నీట్ కటింగ్ ఉంటుందండి. మామూలుగా అయితే ఫోటోషాప్ వీటిలో మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే ఆబ్జెక్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆబ్జెక్ట్ చుట్టూ కూడా మనం కట్ పాయింట్స్ని పెట్టి కట్ చేయాల్సి ఉంటుంది. సో అది ప్రొఫెషనల్గా చేయరా చేయలేని పక్షంలో మనకు ఆ కటింగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా రాక ఇమేజ్ అంత నీట్గా కనిపించదు. బట్ ఇక్కడ చూడండి, ఒక ప్రొఫెషనల్ వర్కర్ ఎలాగైతే ఇమేజ్ని సార్ట్ అవుట్ చేస్తాడో, బ్యాక్గ్రౌండ్ నుంచి బయటకు తీస్తాడో, సో అలాగే ఒక ప్రొఫెషనల్ వర్కర్ చేసిన అవుట్పుట్ ఏదైతే ఉందో అది మనకు ఈజీగా వచ్చేస్తుంది by using the remove background option of the paint, right? So ఇలా మనకు కావాల్సిన ఇమేజెస్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయొచ్చు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఇంకొక లేయర్ తీసుకున్నాను, లేయర్ టూ. లేయర్ టూలో నేను మళ్ళీ ఇంకొక ఇమేజ్ని యాడ్ చేస్తున్నాను. సపోజ్ ఓకే ఇలా యాడ్ చేస్తున్నాను. సో చూడండి, ఎప్పుడైతే ఈ టైగర్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ పోయిందో, సో then next లేయర్లో మనం యాడ్ చేసేది ఈ టైగర్కి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్గా సెట్ అయిపోతుంది. సో ఇలా సెట్ చేయంగానే మీరు చూడొచ్చు, ఇప్పుడు టైగర్ అనేది ఫారెస్ట్లో నుంచి నడుస్తూ బయటకు వస్తున్నట్లుంది. వాస్తవంగా మీరు చూసారు కదా, tiger location is in different and ఈ forest location is different. So మనం టైగర్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేసి ఈ బ్యాక్గ్రౌండ్లో సెట్ చేయడం ద్వారా మనకు ఆ టైగర్ అనేది ఈ పర్టికులర్ ఇమేజ్కి సంబంధించిన ఆబ్జెక్ట్ లాగానే కలిసిపోతుంది అనమాట. సో ఈ రకంగా మనం మనకు కావాల్సిన ఫొటోస్లో ఒక బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి వాటిని మనకు కావాల్సిన విధంగా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. So this is about the session today's, మనం చెప్పుకోవాల్సుకున్నటువంటి సెషన్ ఇది. సో ఫోటోలో నుంచి ఫోటో బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేయాలి అనే అంశాన్ని మనం చూడడం జరిగింది. సో ఇంకా దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ మనం ముందు ముందు క్లాసెస్లో అవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. And this is about today's session. Please subscribe the channel and share with your friends and write comments in the comment section. Thank you.